పిల్లికి కూడా బిచ్చమెయ్యనివాడు, ఎంగిలి చేత్తో కాకిని కూడా అదల్చనివాడు. ఈ బిరుదులు ఎవరికిస్తాం? బాగా ఆలోచించండి. ఆ కరెక్టే, పరమ పీనాసోడికి ఈ టైటిల్స్ ఇచ్చేస్తాం. మనుషుల్లో మాదిరే జంతువులు, పక్షుల్లో కూడా పీనాసోళ్ళుంటారని మీకు తెలుసా? మీకు తెలవకపోవచ్చు. అలాంటి ఓ కంజూస్ crane స్టోరీనే ఈ పిసినారి సువర్ణ కొంగ కథ. చందనవనం ఈ పేరు వింటే చాలు పచ్చని చెట్లు, పూల సువాసనలు, పక్షుల కిలకిల రావాలు, జంతువుల సందడి అన్నీ కలిసిపోయిన ఓ అందమైన అడవి. కాని ఆ అందంలో కూడా ఒక అద్భుతం, ఒక విపత్తు రెండూ ఉన్నాయి. ఆ అద్భుతం, ఆ విపత్తు ఎవరో కాదు, రాత్రి పడుకోవడానికి ముందు తన పిసినారితనంతో ఆ రోజు ఎన్ని ఆకులు సంపాదించింది లెక్కబెట్టుకునేది Pisinari Kongamma. అన్నట్టు ఆకులంటే మీకు తెలీదు కదా, అదేనండి మనం సంపాదించే రూపాలే. పీనాసి సువర్ణ కొంగకి ఒక్క ఆకు వృధా అయినా గుండెకు గుచ్చినట్టుంటుంది. అట్టాంటోళ్ళు ఎట్టుంటారు? స్వీట్స్ కనిపిస్తే కళ్ళల్లో కరెంటు, కట్నం మాట వినిపిస్తే చెవుల్లో చక్రాలు. పిసినారి సువర్ణ కొంగ ఎంత హార్డో పాపం తన భర్త సింహం రామయ్య మాత్రం అంత సాఫ్ట్. పెళ్ళాం పొరు పడలేక బాంబు చేతబట్టుకుని తిరుగుతా ఉంటాడు. అదేదో పాకిస్తాన్ మీద మనోళ్ళు వేసిన బాంబు అనుకునేరు, జెండు బాంబు. చందనవనం రాజ్యంలో ఏ జంతువు నవ్వినా కారణం ఈమె. ఎందుకంటే మాటల్లో చమత్కారం, చేతల్లో వింత నాటకం. తన పిసినారితనం చూసి ఎద్దు నుంచి ఏనుగు వరకు తలపట్టుకుంటారు. ఇప్పుడు తన కొడుకు యువజింకకి పెళ్లి చేయడానికి ఈ కొంగ చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఇక పెళ్లిళ్ల బ్రోకర్ నక్క చేసే కామెడీ మరో హైలైట్. పిసినారి సువర్ణ కొంగ ఎలా అడవంత గందరగోళం చేస్తుందో, ఎలా జంతువులందర్నీ నవ్వుల వర్షంలో తడిపేస్తుందో తెలియాలంటే ఈ సిరీస్ మీరు తప్పకుండా చూడాలి. ఈ సిరీస్ చూడటానికంటే ముందు ఫ్రెండ్స్, ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పిసినారితనాన్ని పక్కన పెట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఇక ఆలస్యం లేకుండా సువర్ణ కొంగ యూనివర్స్లోకి అడుగు పెట్టేద్దామా?
ఒక అడవిలో చిట్టి చీమ ఒకటి ఉండేది. అది బాగా అల్లరి చేసేది. ఒకసారి ఆ చిట్టి చీమకు అడవంతా తిరిగి చూడాలని కోరిక కలిగింది.
నేను అడవంతా తిరిగి చూడాలనుకుంటున్నట్లు అమ్మకు చెప్పనా?
వద్దులే, అమ్మ ఈ చుట్టుపక్కల తిరగడానికి ఒంటరిగా వెళ్ళనివ్వదు. ఇంకా అడవంతా చుట్టూ వస్తానంటే ఒప్పుకుంటుందా? ఎవరికి చెప్పకుండా, చడీ చప్పుడు చేయకుండా ఒక్కదాన్నే ఒంటరిగా వెళ్ళిపోతాను. కానీ ఎలా ప్రయాణించాలి? నాకైతే పక్షిలా ఎగరడం రాదు కదా, ఇప్పుడు ఎలా
అనుకుంటూ ఆ చీమ ఆలోచనలో పడింది. ఆ చిట్టి చీమ ఉండే పుట్టపక్కనే ఒక నది పారుతూ ఉంది. ఆ నదిని చూడగానే చీమకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఒక ఆకును తెంపి నదిలో వేసింది. వేగంగా ఎగిరి దాని మీదకు ఎక్కేసింది. నీటి ప్రవాహంతో పాటు తాను పోవడం మొదలుపెట్టింది. ఆకు అక్కడక్కడ ఒడ్డును చేరుకుంటూ ఉంది. అలా ఒడ్డుకు రాగానే చీమ ఆకు మీద నుండి దిగి కనబడిన జంతువులు, పక్షులు అందరినీ పలుకరించేది.
అరే తాబేలన్నా, ఇంకా స్లో మోషన్ లోనే నడుస్తున్నావా? పరిగెత్తవా?
ఆ, నువ్వు ఫాస్ట్గా నడుస్తావు, కానీ మెల్లిగా నడవడంలో కూడా ఒక అందం ఉంది తెలుసా?
నువ్వు చెప్పింది కూడా పాయింటేలే. ఎవరి ప్రత్యేకత వారిది.
Yes.
ఓ కాకి మిత్రమా, ఈ రోజు గాసిప్స్ ఏం లేవా?
లేకేం, నిన్న గద్ద మేడం తన కళ్ళజోడు పెట్టుకోకుండానే ఫ్లై అయిందంట.
ఆహాహా, గద్దకి కళ్ళజోడా? ఎలాగూ దాని కళ్ళు బైనాక్యులర్ లాంటివే కదా.
చీమ అలా అందరినీ పలకరించుకుంటూ అందమైన ప్రదేశాలు చూసుకుంటూ మరలా తిరిగి ఆకు మీదకు చేరేది. అలా నెమ్మదిగా వారం రోజులు గడిచిపోయాయి. దానికి వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చింది.
అమ్మ ఇప్పుడు ఏం చేస్తూ ఉంటుందో? నేను కనిపించలేదని బెంగ పెట్టుకోలేదు కదా. నేనైతే ఒక్క క్షణం కూడా అమ్మను చూడకుండా ఉండలేను. నేను వెంటనే అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలి.
అది తిరిగి వెనక్కి పోదామంటే ఎలా వెళ్లాలో తెలియలేదు. ఆకు నేలతో పాటు ముందుకే గాని వెనుకకు పోవడం లేదు. నదిలో ఈదాలని చూసింది. కాని నది వేగానికి మరింత వెనకకే కొట్టుకుపోయింది గాని ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. దాంతో నది వెంబడే ఒడ్డున నడవడం మొదలుపెట్టింది. అలా నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెట్టాయే గాని పుట్ట మాత్రం రాలేదు. చీమ ఏం చేయాలో తోచక కన్నీళ్లు పెట్టుకుంది. అంతలో ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్తున్న కొంగమ్మ చీమను చూసింది. అది దిగివచ్చి జరిగినదంతా తెలుసుకుంది.
ఏ పనైనా చేసే ముందు కొంచెం ముందు వెనక ఆలోచించాలి. పెద్దవాళ్ళను అడిగి సలహా తీసుకోవాలి. అలా కాకుండా తొందరపడితే ఇలాగే జరుగుతుంది
అని హెచ్చరించింది. ఆ కొంగ చిట్టి చీమను తన వీపు మీదకి ఎక్కించుకుంది.
నదీ తీరం వెంబడి వెనక్కిపోతూ తిరిగి పుట్ట దగ్గరికి చేరుకుంది. చిన్న చీమను చూడగానే వాళ్ళమ్మ చాలా సంతోషపడింది. తన పాపను తన వద్దకు తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా కొంగమ్మకు రకరకాల గింజలతో మంచి విందు భోజనం ఏర్పాటు చేసింది. ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పిట్ట ఒకటి నివసించేది. ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పని అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కన మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను, నీవు వెనుక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి.
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా?
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా?
అంటూ బండకేసి చావబాదింది. ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు.
ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడూ ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా, కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా, కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు, జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం నా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా, కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలన ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు.
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది. దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒకచోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పొలలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పొలలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు. ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పొలలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోనే పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పొలలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది.
ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కానీ ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు. అల్లం మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా? అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది. రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటారా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది. మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటానా? పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి 3 సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. తల్లి బాతు అందులోకి దిగి ఆహారం కోసం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేవి. అక్కడి నుంచి తల్లి అందించిన ఆహారాన్ని పిల్లలు తినేవి. ఒకరోజు తల్లి బాతు పిల్లల గురించి ఆలోచనలో పడింది.
నా పిల్లలకు నేను ఆహారం సంపాదించి పెడుతున్నాను. రేపన్ననాడు నాకు ఏదైనా కష్టం వస్తే వాటికి ఆహారం ఎవరు పెడతారు?
ఇక చెప్పక తప్పక పిల్లలతో ఇలా అంది.
పిల్లలు, మీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి.
అమ్మా, సరస్సులోకి దిగాలంటే నాకు చాలా భయం
అని భయపడుతూ సమాధానమిచ్చింది ఒక పిల్ల.
నువ్వుండగా నేనెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా? ఎలాగో నువ్వు తెస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చుని తింటాను
అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి కంగుతింది.
పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం. అవి మునుముందు చాలా ఇబ్బందులు పడతాయి. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలి.
వెంటనే వెళ్లి ఇదే విషయాన్ని ఏనుగుతో చెప్పి బాధపడింది తల్లిబాతు.
అయ్యో, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యే. మొక్కై వంగనది మోనై వంగునా అన్నట్టు వాళ్ళకి మంచి అలవాట్లు, ముఖ్యంగా ఇలాంటి అత్యవసరమైన అలవాట్లు వాళ్ళకి చిన్నప్పుడే తెలియజేయాలి. నువ్వేం బాధపడకు, ఇందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఆ ఉపాయం ఏమిటో ఏనుగు వివరించింది. మరుసటి రోజు ఎప్పటిలాగానే పిల్లలను తీసుకుని సరస్సు దగ్గరికి వచ్చింది బాతు. అవి ఒడ్డు మీదే కూర్చుని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొదల్లోంచి గట్టిగా ఘేంకరిస్తూ బయటికి దూకింది ఏనుగు. ఊహించని ఈ చర్యకి భయపడి సరస్సులోకి దూకేశాయా బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈదాయి. కనిపించిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లల్ని నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లిబాతు చాలా సంతోషించింది.
నేను ఆశించింది నెరవేరింది. నా పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
కొంతసేపటికి అవి ఆనందంగా ఈదుకుంటూ తల్లి దగ్గరకు వచ్చాయి.
అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే నీకు ఆహారాన్ని వెతికి పెడతాం. సరస్సులో విహరించడం కూడా చాలా బాగుందమ్మా.
అందుకే ఇన్ని రోజుల నుండి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది.
ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా.
తన పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేసిన ఏనుగు మిత్రుడికి తల్లిబాతు కృతజ్ఞతలు తెలుపుకుంది.